రాళ్ళు తగిలి గోళ్ళు పగిలే, రాళ్ళు తగిలి గోళ్ళు పగిలే, రక్తమంతా విడల సాగే, రక్తమంతా విడల సాగే. ఎండ తగిలి గుండెలదిరే, ఉండజాల నిమిషమైన నే ఉండజాల నిమిషమైనా.
దేవి,
మనకు వచ్చిన కష్టాలు గట్టెక్కి ఏదన్నా ఆలోచన చేయండి స్వామి.
సరే. అసమాన బలులకైనను పొసగల వేల్పులకునైనా బ్రహ్మకునైనను ఈ నొసటగల భాగ్యరేఖయు మచ్చిపొట్టా తూర్చివేయ మానవనాథ అన్నారు. ఇది మచ్చిపొట్టు కాదమ్మా, తూర్చివేస్తే పోవడానికి. బ్రహ్మ వ్రాసిన వ్రాలు ఏ ప్రకారంగా జరుగుతుందో, మన నొసట ఏ ప్రకారంగా వ్రాసాడో ఆ యొక్క తలల వ్రాత ద్వారా బ్రహ్మ ఆ ప్రకారముగానే జరుగును, జరిగి తీరును. మరి కొన్నాళ్ళు కష్టము, కొన్నాళ్ళు సుఖము ఏ ప్రతి మానవునికైనా ఉంటావి. ఎప్పటికి సుఖముండదు, ఎప్పటికీ ఇక కష్టముండదు. చీకటి కొన్నాళ్ళు ఉంటాది, వెన్నెల కొన్నాళ్ళు ఉంటాది. ఎల్లప్పటికీ చీకటి ఉంటాదా? ఉండదు. ఎల్లప్పటికీ వెన్నెల ఉంటాదా? ఉండదు. చీకటి వెన్నెల ఎలాంటిదో మనుషుల్లో బ్రతుకులు కూడా అలాంటివే. సుఖమున్నప్పుడు సంతోషపడకూడదు, కష్టమున్నప్పుడు ఏడవకూడదు. సుఖ కష్టములు కూడా సరిసమానమే. వింటివా? ఇలాంటి యొక్క కష్ట నష్టములకైనా మనము ఓర్చుకొని ఒక పన్నెండేళ్లు వనవాసము చరించాము. ఇప్పుడు కనుక పన్నెండేళ్లు తీరిపోయావి, ఒకే ఒక్క సంవత్సరం ఉన్నది. ఈ ఒక్క సంవత్సరము మనం పాండవులమని చెప్పి మన పాలువీరులకు ఇక దుర్యోధనాదులకు ఎవరికైనా ఇక అగుపడి ఉన్నట్టయితే, వినప వినపడి ఉన్నట్టయితే మళ్ళీ పన్నెండేళ్లు వనవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము, మళ్ళీ పదమూడో సంవత్సరము చరించాలి. కాబట్టి ఇప్పుడు నేను ఒక ఊహ, ఒక ఉపాయం చెప్తాను. నా మాట ప్రకారముగా మీరను నువ్వు అలా కూర్చొని
చెప్తా. చిత్తము స్వామి.
ఒక ఆలోచన. సరే, భీమసేన, అర్జున, నకుల, సహదేవులారా,
అన్నయ్య, అన్నయ్య, మీకు
సహోదరుడారా, ఇప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చాది. పాండవులము అని చెప్పి మన పాలువీరులు పగ విరోధులైనటువంటి యొక్క దుర్యోధనాదులు, దుశ్శాసన, కర్ణ, శకున సైంధవులందరూ ఉన్నారు ఉన్నారు కాబట్టి వాళ్లకు మన యొక్క పాండవులమని చెప్పి వాళ్లకు తెలియకూడదు.
నేను తీస్తా ఇది. ఇప్పుడే అన్నం తిన్నా.
ఎందుకంటే మళ్ళీ పన్నెండేళ్ళు వనవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము మళ్ళీ చరించాలి.
తినే ఇప్పుడే అన్నం తిన్నా నేను.
కాబట్టి ఒక మాట
చెప్పండి అన్నయ్య.
భూమి పతుల నుంచి క్షేమమే నుంచి ఉన్న భీమయే పడికి మత్స్యాదేశాది తాముడట్టులా గొలతువో
భూమి పాతుల నుంచి
తాముడెత్తులా గొలతువో మత్స్యాదేశాది ఆ తాముడెత్తులా గొలతువో మత్స్యాదేశాది. భీమసేన, నేను ఇక బ్రాహ్మణ రూపంలో వెళ్తాను.
అన్నయ్య, ఆ
మత్స్యాపురి పట్టణమును పరిపాలించే అటువంటి యొక్క విరాట మహారాజు ఉన్నాడు అక్కడ.
ఉన్నాడు.
ఆ మత్స్యాపురి పట్టణానికి వెళితే మనము ఐదుగురము కూడా ఐదు రూపములతో వెళ్ళాలి.
ఆ
భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ధర్మరాజు అన్నట్టుగా వాళ్లకు తెలియకూడదు.
తెలియకుండగా ఆ
కాబట్టి నేను బ్రాహ్మణ రూపంలో వెళ్ళి అక్కడ ఒక సంవత్సరము పంచాంగ పీఠకములు చూస్తూ, ఇక ముహూర్త బలంబులు పెట్టుతూ, గృహ నిర్మాణాలకు ఇక ముగ్గులు పోస్తూ, ఆ పంచాంగ వేదంలో ఇక నేను గడుపు ఆ కాలము గడుపుతున్నాను.
ఆ
ఆ ఒక్క సంవత్సరం నేను బ్రాహ్మణ రూపంలో ఉంటాను. కానీ మరి నీవే రూపంలో వస్తావో చెప్పగలవా?
చెప్తున్నాను అన్నయ్య.
చెప్పండి. భీమసేన,
అన్నయ్య, సరళరాయని పది పుట్ల వంటకము వండి ఆ ఊరి ప్రజలకెల్లా వడ్డింపజేయించు వలలాంకుడని నామధేయమున వస్తాను.
సహోదర, ఓహో, ఇక భీముడని తెలియకుండా వలలాంకుడు వంటల వల్లభుడు,
వంటల వల్లభ నామధేయమున.
వంటల వల్ల.